ఎడారిలో సెలయేర్లు మే ఇరవై ఐదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. తిమోతిలకు వ్రాసిన రెండవ లేఖ రెండవ అధ్యాయము పదవ వచనము. యోబు బూడిదలో కూర్చొని తనకు వాటిల్లిన శ్రమ గురించి హృదయాన్ని క్షీణింపజేసుకుంటూ ఉన్నప్పుడు ఒక విషయం అతనికి తెలిసినట్టయితే ఎంతో ధైర్యం తెచ్చుకునేవాడు. ఈ లోకానికి సంబంధించిన ఒక సమస్యను పరిష్కరించడంలో ఏ మనిషి అయినా దేవుడికి సహాయపడుతున్నాడు అంటే తానే ఆ మనిషి అని కేవలం తన కోసమే ఏ మనిషి బ్రతకడు. యోబు బ్రతుకు కూడా నీ నా బ్రతుకు లాంటిదే. కాకపోతే అది పెద్ద అచ్చులో రాయబడింది కాబట్టి మన కోసం కాచుకుని ఉన్న శ్రమలేమిటో మనకి తెలియకపోయినా మనకి ఒక నమ్మకం ఉండాలి. యోబు తనను చుట్టుముట్టిన నికృష్ట స్థితిలో పోరాడిన రోజులే ఆయన్ని మనం మాటి మాటికి గుర్తు చేసుకునేలా చేసినాయి. ఆ శ్రమలు యోబుకు రాకపోయినట్టయితే ఆయన పేరు జీవగ్రంథంలో రాయబడేది కాదేమో. అలానే మనం పెరుగులాడుతూ గడిపిన రోజులు దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడిన రోజులే మన జీవితాల్లో అతి ప్రాముఖ్యమైన రోజులు అని గుర్తు తెచ్చుకోండి. మనకి అతి విచారంగా అనిపించిన రోజులే అతి శ్రేష్టమైన రోజులు. మన మొహం నిండా చిరునవ్వుతో వసంతకాలపు పుష్పాలు నిండిన మైదానాల్లో గంతులేస్తూ పరిగెత్తే రోజుల్లో హృదయానికి మాత్రం ఏమీ మేలు జరగదు. ఎప్పుడూ ఉల్లాసంతో ఉత్సాహంతో ఉండే ఆత్మ జీవితపు లోతుల్ని తరచి చూడదు. అలాంటి స్థితిలో ఉండాల్సిన ఆనందం, సంతృప్తి ఉన్నాయి, కానీ హృదయం మాత్రం ఎదగదు. ఔన్నత్యాన్ని, లోతైన అనుభవాలను తరచి చూడవలసిన మన ప్రవృత్తి మాత్రం ఏ అభివృద్ధి లేకుండా అలానే ఉండిపోతుంది. జీవితం క్రొవ్వొత్తిలా గుడ్డిగా వెలిగి చివరకంటూ కాలిపోతుంది. దానికి నిజమైన సంతోషపు ధగధగలు ఉండవు. దుఃఖపడువారు ధన్యులు. చలికాలపు సుదీర్ఘమైన రాత్రులు అంధకారంలోనే చుక్కలు కాంతివంతంగా ప్రకాశిస్తాయి. కొన్ని కొండపూలు మనం ఎక్కలేని ఉన్నత శిఖరాలపైనే వింత రంగులతో విరబూస్తాయి. బాధనే గానుగలోనే దేవుని వాగ్దానాలనే చిక్కటి ద్రాక్షారసం బయటికి వస్తుంది. చింతాక్రాంతుడైన యేసుతత్వం ఎలాంటిదో దుఃఖాలను రుచి చూసిన వాడికే అర్థమవుతుంది. నీ జీవితంలో సూర్యకాంతి ప్రకాశించడం లేదు, కానీ ఇప్పుడున్న మబ్బు పట్టిన స్థితిలో కూడా నీకు తెలియని మేలు ఉంది. ఎందుకంటే కొంతకాలం ఎండ కాస్తే నేలంతా ఎండిపోయి ఎడారిలా తయారవుతుందేమో. దేవుడికి అంతా తెలుసు. సూర్యుడు, మబ్బులు ఆయన చేతుల్లోనే ఉన్నారు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.